मगर मैं आपको ये कहानी क्यों बता रहा हूं? क्योंकि जो मूवमेंट अडवाणी जी ने चालू की थी, उस मूवमेंट को जो जिसका सेंटर अयोध्या था, उस मूवमेंट को इंडिया गठबंधन ने अयोध्या में हरा दिया है।
ప్రేక్షకులందరికీ నమస్తే. మీరు రాహుల్ గాంధీ గారు మాట్లాడిన మాటలు వినుంటారు. యాక్చువల్గా రాహుల్ గాంధీ గారు అపోజిషన్ లీడరు, మంచి నాయకుడు అవ్వాలని నేను కూడా కోరుకుంటున్నాను. అయితే గుజరాత్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి దాని గురించి మాట్లాడుతూ, ఏ రకంగానైతే అయోధ్యలో మేము బీజేపీని ఓడించామో, మేము అంటే కాంగ్రెస్ ఒకటే కాదండి, ఇండీ గఠబంధన్ ఏ రకంగానైతే ఓడించామో మేము గుజరాత్లో కూడా అలాగే ఓడిస్తాము అని మాట్లాడారు. అయితే మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన ఒక మాట ఏమన్నారంటే, ఎల్కే అద్వానీ గారు ఈ అయోధ్య మూమెంట్ మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత కూడా వాళ్ళు గెలవలేకపోయారు. ఆ మూమెంట్ని కూడా మేము ఓడించాము. ఎందుకంటే అయోధ్యలో బీజేపీ ఓడిపోయింది కాబట్టి మేము అలాగే బీజేపీని గుజరాత్లో కూడా ఓడిస్తాము అన్నారు. యాక్చువల్గా మీరు లెక్కలు చూస్తే ప్రేక్షకులు, అయోధ్య రామ్ మందిర్ మూమెంట్ అప్పుడు బీజేపీకి పెద్ద సీట్లు లేవండి, కొన్నే సీట్లు ఉన్నాయి. ఇప్పుడు 240 వచ్చాయి. సో మరి 240 వస్తే బీజేపీ గెలిచినట్ట ఓడినట్ట? సరే, అయోధ్యలో గెలిచిండ్రు ఓడిండ్రు దాన్ని పక్కన పెడదామండి. బీజేపీ అయితే మెజారిటీకి వచ్చింది కదా. ఈ చిన్న లాజిక్ మరి రాహుల్ గాంధీ గారు మిస్ అయ్యారు. యాక్చువల్గా రాహుల్ గాంధీ గారు బీజేపీ కొరకు, అంటే బీజేపీ హిందుత్వ పార్టీ, బీజేపీ హిందువుల కోసం ఏం చేయదు అని కంప్లైంట్ చేయడం వదిలేయాలండి. రాహుల్ గాంధీ గారు హిందువుల పక్షాన నిలబడి, ఇప్పుడు జ్ఞాన్వాపి మందిరం ఉంది, మథురాలో మందిరం ఉంది, దాని గురించి రాహుల్ గాంధీ గారు ఫైట్ చేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. పోతే ఒక్క విషయంలో రాహుల్ గాంధీ గారు తప్పు చేశారండి. అంటే ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్ట్ కాదు. ఎందుకంటారా? యాక్చువల్గా ఎల్కే అద్వానీ గారు రామ్ మందిర మూమెంట్ని ఒక ఊపు ఊపారు, అక్కడి నుంచి మొదలుపెట్టారు. కానీ ఆయన మొదటివాడు కాదండి, ఆయన మొదటివాడు కాదు. ఎందుక నేను దాని గురించి మీకు చెప్తాను. మనకు ఆల్రెడీ తెలిసిందే, అక్కడ రామ్ మందిరంలో ఈ మూమెంట్ అనేది చాలా రోజుల నుంచి, ఒక 500 సంవత్సరాల నుంచి నడుస్తుంది. సో బీజేపీయే ముందుకు తీసుకొచ్చింది, ఎల్కే అద్వానీ గారే దీన్ని నడిపించారు అనడం తప్పు. వాళ్ళొక స్టెప్ తీసుకున్నారు, కానీ ఈ మూమెంట్ ఎప్పటి నుంచో ఉంది. మరి వాళ్ళందరూ కూడా ఓడిపోయినట్ట? ఆ మాట రాహుల్ గాంధీ గారు చెప్పాలి. ఇక అయోధ్యలో రాముడు ఉండేవాడని, అయోధ్యని సెంటర్ చేసుకుని రాముడు పాలించాడని ఇది అందరికీ మనకు తెలిసిందే. తర్వాత 3వ 4వ శతాబ్దంలో అక్కడ ఈ గుప్తా డైనెస్టీ ఆ మందిరాన్ని కట్టింది అని, తర్వాత కాలంలో హర్ష రూల్ కూడా అక్కడ ఉండిందని మనకు చరిత్ర చెప్తోంది. అలాగే కాకుండా ఈ బాబర్ అనేవాడు వచ్చి అక్కడున్న రామ మందిరాన్ని కూల్చాడని, అక్కడ ఎన్నోసార్లు మత ఘర్షణలు జరిగాయని, ఈవెన్ బ్రిటిష్ సమయంలో కూడా ఈ గొడవలు జరుగుతుంటే దాన్ని బ్రిటిష్ వాళ్ళు సాల్వ్ చేసేవాళ్ళని, తర్వాత మధ్యలో ఒక గోడ కట్టడము ఇవన్నీ చేశారని మనకు చరిత్ర చెప్తోంది. ఇదే కాకుండా 1949లో అక్కడ కొన్ని విగ్రహాల్ని పెట్టడం జరిగిందని, 84వ సంవత్సరంలో విశ్వ హిందూ పరిషత్ కూడా అక్కడ ఒక క్యాంపెయిన్ని లాంచ్ చేశారని మనకు తెలుసు. ఇదే కాదు, స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు కూడా అక్కడ విగ్రహాన్ని పెట్టారని మనకు చరిత్ర చెప్తోంది. మరి నేను రాహుల్ గాంధీ గారిని అడుగుతున్నాను, ఓడిపోయింది కేవలం బీజేపీ లేకుంటే అద్వానీ గారా, లేకుంటే మీ నాన్నగారైన రాజీవ్ గాంధీ గారు కూడా ఓడిపోయారా, విహెచ్పి కూడా ఓడిపోయిందా, హిందువులు కూడా ఓడిపోయారా? ఎందుకంటే వీళ్ళందరూ పోరాటం చేశారండి, వీళ్ళందరూ పోరాటం చేశారు. సో వీళ్ళందరూ కూడా ఓడిపోయారా? ఈ లెక్కన చూస్తే కాంగ్రెస్ పార్టీ కూడా ఓడిపోయినట్టే అవుతుందండి. మరి కాంగ్రెస్ పార్టీ కూడా ఓడిపోయినట్టే అవుతుంది. మరి ఈ స్టేట్మెంట్ ఏదో కొంచెం తప్పుగా అనిపిస్తుంది రాహుల్ గాంధీ గారు. మీరు ఒక్కసారి దీన్ని, ఈ స్టేట్మెంట్ ఇచ్చే ముందు ఒకసారి సరి చేసుకుంటే బాగుండేది. ఎందుకంటే రామ మందిరం కోసం కేవలం బీజేపీ మాత్రమే కాదండి, 500 సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతుంది. మీరు అనవసరంగా ఏం చేస్తున్నారు అంటే కేవలం బీజేపీ మాత్రమే అయోధ్య కోసం పోరాడుతుంది అన్నట్టు చెబుతూ మాకు రామ మందిరంతో సంబంధం లేదు, మాకు హిందువులతో సంబంధం లేదు, మాకు రాముడితో కూడా సంబంధం లేదు అని చెప్తున్నట్టు అనిపిస్తుంది నాకు. అందుకే మీరు ఒక్కసారి కరెక్ట్ చేసుకుంటే బాగుండేది. ఇలా చెప్పడం వల్ల ఏం జరుగుతుంది అంటే కాంగ్రెస్ పార్టీ అనేది హిందువుల పార్టీ కాదు, రాజీవ్ గాంధీ కూడా హిందువుల కోసం పనిచేయలేదు, మేము కేవలం ఒక మతం కోసమే పనిచేస్తున్నాము అని చెప్తున్నట్టు అనిపిస్తుంది. ఇది తప్పుడుగా వెళ్తుందేమో ప్రజలల్లో, ఇలా చెప్పడం తప్పుడుగా వెళ్తుందేమో. అంటే రాబోయే కాలంలో హిందువులు మీరు మాకు వద్దు, మీ ఓట్లు మాకు వద్దు, మాకు ముస్లింల ఓట్లే సరిపోతాయి అన్నట్టు చెప్తున్నట్టు అనిపిస్తుంది. మరి ఇలా చెప్పడం వల్ల మీ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే హిందువులు ఉన్నారో వాళ్ళు కూడా మీకు దూరం అయ్యే అవకాశం ఉంది. రాహుల్ గాంధీ గారు ఒక్కసారి సరి చూసుకుంటే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది. సో ప్రేక్షకులు, నేను చెప్పిన విషయం మీకేమనిపించిందో కామెంట్ల రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, అలాగే మీ అందరికీ, మీకు తెలిసిన వాళ్ళకందరికీ షేర్ చేయండి. సో మరొక ఆసక్తికరమైన వీడియోతో మీ ముందుకు వస్తానండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.